అందరికీ నమస్కారం. kartheekamasam నది స్నానాలు చేస్తూ, తెప్పలు వదులుతూ, దీపదానాలు ఇస్తూ, ఆకాశ దీపాలు పెడుతూ మన హిందువులందరూ ఎంతో నిష్ఠగా కార్తీక మాసం పూజలు, వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోములు నోచుకున్నారు. అయితే కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఎవరి పోలి? ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి? దానిని తలుచుకుంటూ సాగే ఆచారమేమిటి? పోలి స్వర్గం అచ్చమైన తెలుగువారి జానపద కథ. కార్తీక మాసంలో దీపం ప్రాధాన్యతనే కాకుండా ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే జానపద కథని చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ పోలి చేసే పూజలంటే ఆమె అత్తగారికి నచ్చేది కాదు. భక్తిలో తన కోడలు తనతో పోటీ పడుతుందని, నా అంతటి భక్తులు ఎవరూ లేరని ఆమె నమ్మకం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి వెళ్ళేది. అక్కడ చక్కగా నది స్నానం చేసి దీపాలు వదిలి వచ్చేది. ఈలోగా చిన్న కోడలు పోలి ఎక్కడా దీపం పెట్టిస్తుందోనని అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది. అయితే పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు ఏవీ సాగలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి పత్తిని తెచ్చి వత్తి చేసి పెరుగు చిలికిన కవ్వంకి ఉన్న వెన్నని రాసి దీపం వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండడానికి దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు కోడలను తీసుకొని బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలు పెట్టకుండా ఉండాలని ఇంటి పనులన్నీ ఒప్పజెప్పి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే చకచకా పనులన్నీ ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలకు ముచ్చటేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లడానికి విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ ఆ విమానంలో పోలిని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని అనుకున్నారు. కానీ విమానంలోని దేవతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటంతటి నిర్మలమైన మనస్సుందని చెబుతూ వారిని విమానంలో నుంచి కిందకి దింపేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ పోలి స్వర్గం వెళ్ళిన పాడ్యమి రోజున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి ప్రవహించే నదులు, చెరువులు, వాగుల్లో వదులుతారు. వీలు కాని వారు ఇంటి వద్దనే టబ్బుల్లో దీపాలను వదులుతారు. కార్తీక మాసంలో ఏ ఒక్క రోజు కూడా దీపం వెలిగించకపోయినా ఈ పోలి పాడ్యమి నాడు 30 వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపం వెలిగించిన ఫలితం దక్కుతుంది. అలాగే బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే కార్తీక మాస ఫలమంతా దక్కుతుందని చెబుతారు. ఇదే పోలి పాడ్యమి కథ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.